మిత్రులారా నమస్తే. ప్రస్తుతం మనం చిట్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. గత సంవత్సరాల నుంచి ఈ 437, 438, 439 సర్వే నెంబర్లలో ఒక 30 గుంటలు ఈ చెరువు పోతరాజుకుంట అనే ఒక చెరువు భూమి కబ్జా చేయడం జరిగిందని చెప్పేసి ఆ సంవత్సరాల తరబడి కూడా దీని మీద అనేక రకంగా కూడా ఆ కేసులు వేయడం జరుగుతూ ఉంది. నేటికి కూడా ఇది పరిష్కారం జరగట్లేదు. మరి కలెక్టర్ దృష్టికి పోయినా కూడా మరి ఎందుకు దీనిపై చర్యలు తీసుకోవట్లేరు? ఇలా మరి రాజకీయ నాయకుల అండదండలతోటే ఇది ఆలస్యం జరుగుతుందా, దీనిపై ఏం జరుగుతుందని కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ అనేకంగా కూడా ఈ మున్సిపాలిటీ పరిధిలో దాదాపు ఒక 16,000 నుంచి 20,000 మంది ఆ ప్రజలైతే నివసిస్తూ ఉంటారు. ఆ ప్రజలు మొత్తం ఆ వాడినటువంటి ఆ చెత్త పదార్థాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఈ చెరువు ఉన్న ప్రదేశంలో ఇక్కడ ఈ విధంగా డంపింగ్ చేసినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఈ చెరువులో ఈ విధంగా డంపింగ్ చేయడం వల్ల ఇదంతా ఇక్కడ మునిగిపోయి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాటరు ఇక్కడ ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఈ కాలువ నుంచి అటువైపు వెళ్ళి అక్కడ ఆ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ అయితేంది, అక్కడ ఒక ఫంక్షన్ హాల్ అయితేంది, అక్కడ ఉన్నటువంటి కొన్ని ఇండ్లు అయితేంది, ఈ అనేక రకంగా కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి, చాలా దారుణమైనటువంటి పరిస్థితి. మరి ఈ భూమి ఎవరు కబ్జా చేసిరనే విషయానికి వస్తే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది ఈ రైస్ మిల్లు యాజమాన్యం. ఈ రైస్ మిల్లు యాజమాన్యం వాళ్ళే ఈ భూమిని కబ్జా చేసినట్టుగా కూడా అనేక రకంగా ఆరోపణలు అయితే మనకు వినిపిస్తూ ఉన్నాయి. మరి వీరిపై చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు? ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఎందుకు చర్యలు తీసుకోపోతున్నారు అనేది ఇలా ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి విషయాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. దీని వెనకాల మరి ఏ నాయకుడు ఉన్నాడు, ఎందుకు ఈ విధంగా కలెక్టర్ కూడా చర్యలు ఎందుకు తీసుకోలేకపోతున్నారు అనేది ఒక ప్రశ్నార్థకంగా మారినటువంటి సందర్భం. ఈ ఇరిగేషన్ వాళ్ళు కావచ్చు, ఈ రెవెన్యూ వాళ్ళు కావచ్చు, నేటికి మాట్లాడినాక కూడా మరి ఎందుకు వీటిపై చర్యలు తీసుకోలేకపోతున్నారు, కలెక్టర్ గారు కూడా ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ ప్రజలంతా కూడా వాళ్ళని ప్రశ్నిస్తున్నప్పుడు కూడా సమాధానం దొరకట్లేదు అని చెప్పేసి ఆ దారుణంగా వినిపిస్తున్నటువంటి సందర్భం. ఇదంతా ఈ డంపింగ్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఆ రైల్వే ట్రాక్ దగ్గర కూడా మనం వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ రైల్వే ట్రాక్ దగ్గర కూడా మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వాటరు ఈ విధంగా ఈ కాలువ నుంచి ఈ కాలువ ఇక్కడ ఈ కాలువ నిండిపోవడం వల్ల అక్కడ డంపింగ్ తోటి ఇక్కడ ఈ కాలువ నిండిపోయి మొత్తం అటువైపు వెళ్ళడం వల్ల అక్కడ పాలకేంద్రం పక్క నుంచి అక్కడ ఇండియన్ ఆయిల్ బంక్ అక్కడ ఒక ఫంక్షన్ హాలు అక్కడ నివసిస్తున్నటువంటి అనేక రకంగా ఉన్నటువంటి ప్రజలు నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ఇదంతా కూడా అక్కడ డంపింగ్ మొత్తం చేయడం వల్ల అక్కడ నిలవాల్సిన నీరు, ఆ చెరువు ఉండాల్సిన ఆ చెరువులో నీళ్లు ఉండాల్సిన ప్రదేశం నుంచి ఇక్కడ బయటకు వచ్చి అనేక రకంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా మనం చూసినటువంటి ఆ చెత్త డంపింగ్ వల్ల, ఆ పోతరాజుకుంట ఆ చెరువు వల్ల ఏదైతే ఉందో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ డంపింగ్ చేయడం వల్ల అక్కడ ఆ చెరువులో ఉండాల్సిన నీళ్లు ఇటు రోడ్డు వైపు ఇటువైపు వచ్చి ఇక్కడ ఇండ్లు మునిగిపోయే పరిస్థితి అయితే మనం చాలా స్పష్టంగా మనకైతే కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం అనేక రకంగా కూడా కొంచెం తగ్గినటువంటి వాతావరణంగా కనిపిస్తూ ఉంది. ఇది మొన్న అయితే మొత్తం ఇవన్నీ పూర్తిగా మునిగిపోయే పరిస్థితి అయితే మనం చూసినాం. ఇగో ఇక్కడ ఒక గల్లీ చూసుకున్నట్లయితే మొత్తం ఆ చెత్త చెదారం అంతా కూడా ఇంట్లో కొట్టుకొచ్చినటువంటి ఆ పరిస్థితి అయితే మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. మొత్తం ఇదంతా కూడా ఇండ్లు నిండిపోయే పరిస్థితి, చాలా భయంకరంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి దీనిపై అధికారులు ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? దీని వెనకాల రాజకీయ నాయకుల ఒత్తిడి ఉంది అని చెప్పేసి ఆ జనాలు అయితే ఇక్కడ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. ఇక్కడ మొత్తం చూసినట్లయితే మొత్తం ఇది ఒక చెరువులాగా మారిపోయినటువంటి, అక్కడ ఉన్నటువంటి చెరువు ఇక్కడికి వచ్చే విధంగా మారిపోయినటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఇక్కడ పక్కన ఒక ఇల్లు కూడా చూసుకున్నట్లయితే లోపల వాతావరణం అయితే ఒకసారి చూద్దాం. ఇక ఒక ఇంట్లోకి వచ్చినట్టయితే మనం ఇక్కడ చూడొచ్చు, ఇగో మొత్తం ఇంట్లోకి వాటర్ రావడం జరిగింది. ఇండ్లు మునిగిపోయే పరిస్థితి అగో అక్కడ కనిపిస్తా ఉంది మనకు. ఒక కుర్చీ, అక్కడ ఉన్నటువంటి ఆ బకెట్స్ మొత్తం ఇంట్లోకే వాటర్ వచ్చినటువంటి పరిస్థితి అయితే మనకు చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఇది మొత్తం ఇంట్లో ఉండే పరిస్థితి లేనటువంటి పరిస్థితి, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఖాళీ చేసిపోయే పరిస్థితి దాపురించింది అనేది చాలా స్పష్టంగా అయితే మనకు అర్థమవుతా ఉంది. మరి దీనిపై అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు, దీని వెనకాల ఎవరున్నారు, మరి ఎక్కడ ఆగిపోతుంది అనేది కూడా ఇలా మేము 9 TV నుంచి కూడా దీన్ని మొత్తం పూర్తి స్థాయిలో కూడా మొత్తం మేము ఎంక్వైరీ చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ కూడా ఉన్నది. ఈ ఫంక్షన్ హాల్ కూడా మనం చూసుకున్నట్లయితే మొత్తం ఫంక్షన్ హాల్లో కూడా అనేకంగా వాటర్ పోయి కనీసం ఇప్పుడు ఒక సీజన్లో ఈ ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అయ్యే సీజన్లో కూడా కనీసం ఈ ఫంక్షన్ హాల్ కూడా నడిచే పరిస్థితి లేనట్టుగా మనకైతే కనిపిస్తూ ఉంది. మొత్తం లోపల దాకా కూడా ఫంక్షన్ హాల్ కూడా మునిగిపోయే పరిస్థితి. ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి వెంకటేశ్వర అనే యొక్క ఆ ఫంక్షన్ హాల్ మొత్తం పూర్తి స్థాయిలో వాటర్ ఇక్కడ రావడం జరిగింది. ఈ ఫంక్షన్ హాల్ కూడా నడిచే పరిస్థితిలో లేనట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. మరి దీనిపై ఆ పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక మనం ఇప్పటిదాకా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది, ఇది మొత్తం ఆ చెరువు కుంట నుంచి ఆ వచ్చే వాటర్ ఏదైతే ఉందో ఇక్కడ మొత్తం ఇటువైపు వచ్చి ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ అయితే ఉంది. ఈ ఫంక్షన్ హాల్ నుంచి మొత్తం ఇక్కడ వాటర్ స్టోర్ అయ్యి ఇగో మోటార్లు పెట్టి వాటర్ను బయటికి తీసే పరిస్థితి అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఒకసారి మనం ఇక్కడ కొన్ని షాపులు కూడా ఉన్నాయి. ఈ షాపులు మరి షాపుల కింద కూడా అండర్ గ్రౌండ్లో కూడా ఏ విధంగా ఉందనేది మీరు ఒకసారి అయితే లైవ్ చూడొచ్చు. అగో ఆ షట్టర్స్ మునిగిపోయి ఇక్కడ ఈ ఫ్రిడ్జ్లు కూడా మొత్తం ఆగమైపోయినటువంటి పరిస్థితి. ఇక్కడ మొత్తం అనేకంగా మొత్తం వాటర్ అంతా ఇక్కడ స్టోర్ అయ్యి మొత్తం దారుణంగా ఇగో ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది.
ఇక్కడ చూడొచ్చు, మొత్తం ఇక్కడ భయంకరంగా మునిగిపోయినటువంటి పరిస్థితి. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి వస్తువులు, ఇక్కడ షాపులు కనీసం ఓపెన్ చేసే పరిస్థితి లేకుండా మొత్తం దారుణంగా ఇక్కడ వ్యాపారస్తులకు కూడా అనేకంగా దెబ్బ కొడుతున్నటువంటి పరిస్థితి. ఈ కబ్జా గురై మరి ఎవరైతే ఉన్నారో వారిపై ఎందుకు చర్యలు తీసుకోవట్లేరు ఈ అధికార యంత్రాంగం అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ ప్రజలు, ఇక్కడ నివసిస్తున్న వాళ్ళు అనేకంగా కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నా కూడా సమాధానం దొరకట్లేదని వినిపిస్తూ ఉంది. దీనిపై పూర్తి స్థాయిలో మళ్ళీ ఆ కలెక్టర్ దృష్టికి, రెవెన్యూ అధికారుల దృష్టికి, ఇరిగేషన్ వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మరి వాళ్ళు ఏం చెప్తారనేది కూడా ఒకసారి మరొక వార్త అయితే చేసే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you మిత్రులారా, ధన్యవాదాలు.